C E Os in the world. నేను సుందర్ పిచ్చై పేరు చెప్పాను, ఇంకెవరైనా పేరు చెప్తారా? మైక్రోసాఫ్ట్ సిఇఓ పేరేంటి? వెరీ గుడ్, సత్య నాదెల్లా. ఇంకా అడోబ్, అడోబ్ అని ఒక కంపెనీ ఉంది, దాని యొక్క సిఇఓ ఎవరు? శంతను నారాయణ. తర్వాత.
రకరకాల మాటలు చెప్పారు. అవునంటారు, కాదంటారు, సైన్స్ అంటారు, దేవుడు అంటారు. ఇదంతా కూడా ఏంటి అన్న సమస్య మరి ఎవరికైనా ఆలోచనలో ఉత్పన్నమైందా? అది చెప్తున్నారు, ఇది చెప్తున్నారు, మరి ఏది దేన్ని ఫాలో కావాలి? ఓకే, పెద్దలు చెప్పినట్టుగా మరి ధర్మము అన్నారు. ధర్మం అంటే ఏంటి? ఎవరన్నా చెప్పగలుగుతారా? ధర్మము అంటే ఏంటి? ధర్మం అంటేనే సత్యం, సత్యమే ధర్మం. అట్లాంటి సత్యం కానిది కూడా ధర్మం కాదు. ధర్మం ధర్మం అంటే మనం ఏంటి అనే ఆలోచన వచ్చిందా లేదా అందరికీ? ఎవరికి రాలేదా? ధర్మం అనే పదము వాడుకుంటూ పోతున్నాం, అంతేనా ఆలోచన? ధర్మం అనేది ఒక సత్యం. ముళ్ళు గుచ్చితే ఎవరికైనా నొప్పిలేస్తుంది, అది సత్యం. కానీ ముళ్ళు గుచ్చుకోకుండా మనం కాపాడుకోవడం ధర్మం.
ఇలాంటి విషయాలు అంటే మనం వేరీ చేసుకుంటూ మనం ఇప్పుడు టెక్నాలజీలో ముందరికి వెళ్తున్నాం. ఆ టెక్నాలజీని రకరకాల వాడుకోవచ్చు. అది ఎందుకు ఏంటి అనేది కూడా మనం క్వశ్చనింగ్ చేసుకుంటే ఇంకా సులువుగా మీరు ముందరికి వెళ్తారని భావిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
అని చెప్పి ఇవన్నన్నాడు. మన వాళ్ళు కొంత సమయం అడిగారు. మన వాళ్లకు సైంటిస్టులకు నేను చెప్పాను కదా, ప్రపంచం లోపలనే అత్యధిక తెలివిగలటువంటి వాళ్ళు భారతీయులు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ సిలికాన్ వ్యాలీ ఇన్ అమెరికా ఏదైతే రిచెస్ట్ ప్లేస్ ఉందో అక్కడ ఇంచు ఇంచు లోపల ఇండియన్ ఉన్నాడు, ఇంచు ఇంచు లోపల. వాళ్ళ సిలికాన్ వ్యాలీ ఏదైతే రిచెస్ట్ వ్యాలీ ఉందో అమెరికాకు ఇస్తున్నటువంటి అత్యధిక ఆదాయాన్ని ఇస్తున్నటువంటి సంస్థ, చిప్స్ అవన్నీ తయారయ్యింది మన భారతదేశం వాళ్ళు తయారు చేస్తున్నారు, గుర్తుపెట్టుకోవాలి. అయితే మరి అమెరికా వాడు ఇవ్వనన్నాడు, కానీ నువ్వు వాళ్ళ శాటిలైట్స్ కూడా చూస్తున్నాయి. మనం ఇవాళ శ్రీ వాల్మీకి ఆవాసంలో కూడా మనము ఈ సమావేశంలో ఉన్నాము. ఇది పిక్చర్ కావాలంటే రేపు దొరుకుతుంది మీకు శాటిలైట్ ద్వారా. అంతేకాదు, మనం సంతకం పెడితే కూడా ఆ సంతకాన్ని కూడా ఇవాళ శాటిలైట్ పంపించగలుగుతుంది. మనం వాడుకుంటలేదు టెక్నాలజీ. టెక్నాలజీ వాడుకున్నట్టయితే ఇవాళ పహల్గాంలో ఉన్నటువంటి ఆ నలుగురు తీవ్రవాదుల్ని అసలు వాళ్ళని దొరకబట్టు పెద్ద కష్టం కాదు. అంతకంటే ఎక్కువ ముఖ్యమైనది ఏంటంటే యాభై ఆరు మంది ఉన్నారు అక్కడ పహల్గాంలో మనోళ్ళు, నలుగురే తీవ్రవాదులు. పోతే పోతుంది, ఎట్లా ప్రాణం పోతుంది కదా అని చెప్పి మీద పడితే మా శాఖలోనే తీయాలి. పొద్దున్న మా బాబు నాడు ఒక స్వయం సేవకుని అడిగితే వాడి చెయ్యి కొడుతుండే సార్ నేను, వాడు ఎట్లా వాడు అవి వదిలేసేస్తుండే వాడు వెపన్. అంటే ఆ శక్తి, ఆ ధైర్యం అనేది ఉండాలి. వృత్తి క్షమ దమోస్తేయం శౌచమింద్రియ నిగ్రహ విద్య సత్యమక్రోధో దశకం పరమార్థం. ధృతి, ధృతి అంటే ధైర్యం. ఆ ధైర్యం లేదు మనకు. అది ఆ ధైర్యం అనేటువంటిది రావాలి. ఇవన్నీ ఆయుధాలు ఉన్నాయి కానీ వాటిని ప్రయోగించేటువంటి ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడాలన్నా మనం కూడా ధైర్యంతో ఎదుర్కొనేటువంటి శక్తి మనం నిర్మాణం చేసుకోవాలి. కాబట్టి సైన్స్ ఎంత ప్రగతి చెందినా మనిషిలో ఉండాల్సినటువంటి లక్షణాలన్నీ ఉండాలి.